ప్రియమిత్రులారా, కవుల కమ్మని కవనపు కపురంబునకాధారమౌ తెలుగు పదాల తెలుపు భిన్నార్థాలను తెలుపుతూ ఎందరికో అవసరమైన ఎందరి ప్రశంసలనో అందుకున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన అర్థవంతమైన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పండు, పగులు అను పదాల వ్యాసాలను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. గుమ్మడి పండులా ఉన్నాడు, కాకి ముక్కుకు దొండపండు, ఇలాంటి పోలికల్ని మనం వింటూ ఉంటాం. పండు అనేది భిన్న అర్థాలతో ఉన్న పదం. కసగాయలు ఫలాలై ప్రాణులకు ఆహారాన్ని, ఆరోగ్యాన్ని అందిస్తాయి. పిల్లల వద్దకు, పెద్దల వద్దకు, దేవుడి వద్దకు వెళ్ళేటప్పుడు ఫలాలనే తీసుకువెళ్తారు ఎవరైనా. తన ఎంగిలి చేసిన ఫలాలను రాముడికిచ్చి శబరి తన అమాయకమైన భక్తిని ప్రదర్శించింది. పిందె నుండి ఫలంగా మారి ఎండి రాలిపోతూ నీ జీవితం ఇంతే సుమా అంటూ మానవుడికి ఓ రహస్యాన్ని, జీవన తత్వాన్ని బోధించే ఫలం అనేది పండు అనే పదానికి ఒక అర్థము. పలుకుతేనెల తల్లి పవళించెనే అన్నాడు అన్నమాచార్య. అనంత పద్మనాభుడు శేషశయ్యపై పడుకుంటాడు. పాలసంద్రము మీద పవ్వళింపగ స్వామి ఎల్లవారి సొమ్ము గోరనేలా అని చాటు చెప్పబడింది. శివదర్శిని శయనించుట అంటూ మరో చాటు చెప్పబడింది. పవళించడం, శయనించడం అనే మరికొన్ని పేర్లతో తెలుపబడే పడుకోవటం లేదా పండుకోవడం అనేది పండు అనే పదానికి మరో అర్థం. కడు ముసలివాడిని పండు ముసలి అని పిలుస్తారు. అతిగా పండిన పండును మాగిన పండు అని అంటారు. పంట పండును నా కల పండినది, నా అభీష్టాల అభీష్టాలన్నీ సిద్ధించాయి అనే వాక్యాలలోని ముసలివాడు, మాగు, సిద్ధించు అనేవన్నీ పండు అనే పదానికి ఉన్న అర్థాలే. ఆ చరిత్ర అంతటితో ముగిసిపోయింది. నవరాత్రి ఉత్సవాలు ఈనాటితో ముగుస్తాయి అనే వాక్యాలలోని ముగియు అనేది పండు అనే పదానికి గల అర్థమే. ఇక పగులు అనే పదానికి సంబంధించి తెలుసుకుందాం. అద్దం పగులుతుంది, జాగ్రత్తగా పట్టుకో, కొబ్బరికాయ నేలకేసి కొడితే పగులుతుంది వంటి మాటల్ని మనం వింటుంటాం. నీరు చల్ సరిగ్గా చల్లకపోతే కొత్తగా కట్టిన గోడలైనా పగుళ్ళు వస్తాయి. కుండలు కొనేటప్పుడు పగులు లేకుండా చూసి, చిల్లు లేకుండా చూసి కొనుక్కోవాలని తెలుసు కదా.
అయితే గాజులు పగిలిపోయాయి అనకుండా గాజులు చిట్లిపోయాయి అంటారు. గుడ్డనైతే పిగిలింది అని అంటారు. లడ్లు, గుడ్లు మొదలైన వాటిని చితికిపోయాయి అని అంటారు. గాజు, మట్టి, పింగాణి మొదలైన వాటితో చేయబడిన వస్తువులపై పగులు కనబడితే ఓడుపడింది లేదా ఓటిపోయింది అని అంటారు. పగులు అనే పదాన్ని అగులు, అవియు, ఓడుపడు, చితుకు, పెగులు, పెట్టిరిలు, భేదిల్లు మొదలైన అనేక పదాలతో తెలపటం జరుగుతుంది. భేతాళ కథల్లో నిజం తెలిసి చెప్పకపోయావనుకో నీ తల వేయి ముక్కలవుతుంది అని అంటాడు భేతాళుడు. రాతి మీద పడిన కుండ ముక్కలవుతుంది. వాడి కుటుంబం కాపురం ముక్కలైపోయింది. గాజు ముక్కలు గుచ్చుకుంటాయి. నీ మాటలతో నా మనసు ముక్కలైపోయింది వంటి మాటల్ని మనం వింటుంటాం. ముక్కలగు అనేది పగులు అనే పదానికి గల ఒక అర్థం. వాన లేదు, చుక్క నీరు లేదు, తడి లేదు, అందుకే నేల బీటలు వారింది. ఈ మాటలు పల్లెల్లోని రైతుల వద్ద ఎక్కువగా వింటుంటాం. బీటలు వారు అనేది పగులు అనే పదానికి గల మరో అర్థము. గువ్వలా ఒదిగి కూర్చుంది, గువ్వలా ఎగిరిపోతాను, గూట్లో గువ్వలా ఉంచి ఈ మాటలతో పాటుగా గువ్వ కూర్చున్న టెంకాయ కొరగాదు వంటి సామెతల్ని వింటుంటాం. గువ్వ గూడెక్కెను అవ్వ మంచమెక్కే అనే సామెతను మునిమోపు మునిమాపు వేళను తెలియచేయడానికి మన వాళ్ళు వాడేవాళ్ళు. అది ఎంత అందమైన వ్యక్తీకరణో కదా. ఖగము, ద్యుగము, ద్విజము, పక్కి, పిట్ట, ప్రత్తి, పాతిపిట్ట, విహంగము, శకుని మొదలైన ఎన్నో పేర్లతో పిలువబడే పక్షి లేదా గువ్వ అనేది పగులు అనే పదానికి గల ఇంకో అర్థం. ఒకనాటి యుద్ధాలలో ఒక ముఖ్యమైన ఆయుధంగా నిలిచిన అమ్ము, కట్టె, కోల, తూపు మొదలైన మరెన్నో పేర్లతో పిలువబడే బాణము అనేది పగులు అనే పదానికి గల వేరొక అర్థము.